Korada గ్రామంలో ఎమ్మెల్యే పర్యటిస్తుంటే ఓట్లు అడగడానికి ఇంటింటికి తిరుగుతాడు, రోడ్డు వెంట అడుగుతుంటే ఆపి ఇక్కడ యువత స్థానిక సమస్యల్లో ఒక్కడు కూడా సాల్వ్ చేయలేదు, మీరు ఏమాత్రం చేయకుండా మళ్ళీ 5 ఏళ్ళు అట్టు వచ్చారని చెప్పేసి అడగడం జరిగింది. అడిగితే అడిగిన వాళ్ళందరినీ గబగబ పక్క లాక్కెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయి వాళ్ళందరినీ Gudivada నుంచి గోండాలు వేసుకొచ్చి ఇక్కడ వీళ్ళందరినీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, అందరినీ కొట్టారు. చాలా దుర్మార్గం. ముగ్గురిని అనవసరంగా చేయి చేసుకున్నావేంటి? అభివృద్ధి చేసావా? ఓకే, చేసింది ఉంటే చూపించు, లేదంటే తలదించుకుని వెళ్ళిపో. వాళ్ళు ఏం తప్పు అడగలేదుగా. ఏంటి మాకు మా పరిస్థితి ఏంటి, మా రోడ్లు ఏంటి ఎట్టున్నాయి, మా బతుకులు ఏంటి ఎట్టున్నాయని. ఎలక్షన్ కోడ్ వచ్చింది, మీ గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ వెళ్ళిపోబోతుంది. దీని ప్రతీకారం మేము గ్యారంటీగా చూపిస్తాం. ఇది తమాషాగా అనుకుంటున్నారా ఒక్కొక్కరిని? తెలుగుదేశం కార్యకర్తల్ని, ఊళ్ళో ప్రజల్ని భయభ్రాంతులు చేసేట్టుగా నువ్వు పర్యటించడం ఎందుకు? నువ్వు నిజంగా చేసింది ఇంతలో చెప్పుకో, ఇది నేను చేశానని చెప్పు. నువ్వు ఒక్కటే సిగ్గు లేకుండా రోడ్డు మీద పడి తిరుగుతా, పరదాలు కప్పుకుని ఎవరిని దగ్గర రానుకొని తిరుగుతున్నావు. ఇప్పుడు దాకా ఒక్కరోజు వాళ్ళు అడిగితే నీ కోపం వచ్చిందా? పిచ్చి పిచ్చిగా డ్రామాలు వేస్తే దీనికి సరిగ్గా సమాధానం చెబుతాం. ఎలక్షన్ లోపు ఇంకా తెంగరాశాలు ఏమాకు ముందే చెప్తున్నా, మీ టైం అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి ఇలాంటి రిపీట్ అయితే మాత్రం యాక్షన్ చాలా సివియర్గా ఉంటుంది. నువ్వు రోడ్డు ఎమ్మటి తిరగలేవు, ఒక్క వీధి కూడా తిరగలేవు. నేను గ్యారంటీగా చెప్తున్నా నీకు, ఏ వీధి తిరగలేకుండా చేయగలం. ఏ ఊరుకుంటున్నాం కదా అని తమాషకుందేమో, జనాలను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినా కొడితే మాత్రం ఊరుకోమని చెప్తున్నా. నీకు ఏమైనా చేతనైతే నేను ఈ పని చేశాను, మీ ఊర్లో ఈ పని చేశానని చెప్పుకుని తిరుగు. సిగ్గులేదు అసలు, మంచివా నువ్వు?
ప్రశాంతంగా ఎన్నికలు జరగాలని చూస్తున్నారంట. ప్రెస్ మీట్లో మాట్లాడారు. TDP వాళ్ళు మమ్మల్ని కవ్విస్తున్నారు గ్రామాల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ. మేము చాలా సామరస్యంగా ఎన్నికలకు వెళ్దామని ప్రయత్నిస్తుంటే TDP వాళ్ళు కవ్వించి రెచ్చగొట్టి గొడవలు పెట్టాలని చూస్తున్నారని చెప్పి ప్రెస్ మీట్లో మాట్లాడారు. కావాలని TDP వాళ్ళు చేస్తున్నారు ఎక్కడెక్కడ గ్రామాల్లో కూడా. ఇది కరెక్ట్ కాదు, మార్చుకోండి, లేకపోతే మేము ఊరుకోమని చెప్పి నాని గారు ప్రెస్ మీట్లో
రమ్మని ఏం చేస్తాడు? జనాలు ప్రాబ్లం చెబుతుంటే జనాలు ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయి, వాళ్ళని తప్పడిగారా? రెచ్చగొడుతున్న దాంట్లో నా సమస్య ఇది, ఏది సాల్వ్ చేయలేదని అనడం తప్ప, అది తప్ప ఎలా అవుతుంది? దాన్ని రెచ్చగొడతాం ఎలా అవుద్ది? కామన్ పబ్లిక్కే అడిగారు. అడిగిన వాళ్ళు తోడుగా కొంతమంది ఉంటారు, ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా ఉంటారు, అడిగే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా ఉంటారు.
ఆ పార్టీ వాళ్ళంతనే కామన్ పబ్లికే కదా కొట్టింది.
ప్లస్ కామన్ పబ్లిక్ అడగటం మా హక్కు. ఇన్ని రోజులు పడ్డ బాధలకి ఇవాళ కనపడ్డావు, ముందు కనపడితే ముందే అడిగేవాళ్ళు. 5 ఏళ్ళ తర్వాత ఇవాళ కనపడ్డావు. కనపడినప్పుడు మాకు ఆక్రోశం రాదా? ఎవరికైనా వచ్చింది. 5 ఏళ్ళు నరకయాతన పెట్టి మేము రెచ్చగొట్టేదండి.
ఏం చేయగలడు? ప్రతి ఊరు అడుగుతారు, అడగకుండా ఉంటారు అనుకున్నారా? వచ్చి ఒకసారి నీళ్ళు చూడమను. ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే. ఒక్కసారి వచ్చి నేను ఏ ఊరు అని చెప్పను, వచ్చి ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కుని లోనికి రమ్మను. ఆ నీళ్ళతో స్నానం చేయాలా జనాలు, ఆ నీళ్ళతో అంట్లు తోముకోవాలా, నీ శ్వాసం వచ్చే నీళ్ళతోటి చేసే దాంట్లో ఇప్పటికన్నా మంచిగా ప్రవర్తించడం నేర్చుకో. దిగిపోయే ముందన్నా సరిగ్గా వెళ్ళు. ఇక ఇది పెట్టుకుంటే పైన గొడవలు పెట్టుకుంటే కాకుండా కింద వాళ్ళు కూడా తన్నే పంపిస్తారు నిన్ను, జాగ్రత్త.
ఆయనే ఏమన్నానో ఏమంటలేదు, ఎందుకన్నా అన్నా అంతే, నేనేమన్నా
దాని మీద అడిగారు.
దానికి మీద మా వాళ్ళు వచ్చి లాక్కెళ్ళారు పక్క. నేనేమన్నా అసలు మీ గుడి గురించి వచ్చాం శివాలయం గురించి.
అక్కడ కూర రామాలయం శివాలయం కంటే శివాలయం కమిటీ నెంబర్ 4 సంవత్సరాల కిందట నాని గారి పేరు అనౌన్స్మెంట్ చేసి పెద్ద పోస్టులు వేయించేసి 1,16,000 రూపాయలు గుడికి విరాళం అని చెప్పేసి సాయి దుర్గా ప్రసాద్ పెద్ద ఫ్లెక్సీ వేయించేసి గుడి విరాళం అని చెప్పి రాసిచ్చారు. రాపిచ్చి 4 ఖచ్చితంగా 3 సంవత్సరాలు నిండింది. ఆ డబ్బులు ఇవ్వాల. ఆ డబ్బుల గురించి అడిగారు వీళ్ళు కాడ కమిటీ కుర్రోళ్ళు. ఆ డబ్బుల గురించి అడిగితే దానికి అడిగారని చెప్పి కొట్టారు. అది కాడ జరిగింది. అప్పటికప్పుడు స్పాట్లో ఇచ్చారు. మళ్ళీ ఆ గుడి విరాళం డబ్బులు అడిగి కొట్టిన తర్వాత మళ్ళీ ఇచ్చారు డబ్బులు.
అడిగింది నేను.
మెయిన్
ఆరోగ్యరీత్యా అయితే వాళ్ళ ఫాదరు డ్యామేజ్ సార్.
ఆర్బీకే కేంద్రం మాకు లేక చాలా పంటలు ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడుతుంది ఈ గ్రామానికి.
ఆ బాధలో ఆడు ఉన్నాడు కానీ అంటే కుర్రాడు కదా.
ఇంకోటి సచివాలయం కట్టాలని చెప్పి అడిగినందుకు తిరగబడి కొట్టారు అంతే.
ఇప్పుడు గవర్నమెంట్
దీనికి దగ్గరుండి కానీ దీనికి ప్రధాన కారణం పాలేటి చంటి గారి దగ్గరుండి కాపులందరం కాపుల కుర్రలను కావాలని కొట్టించారు అంతే. ఊరినే సైడ్ అయిపోయాడు అంతే. పాలేటి చంటి గారిని అడిగి మినిస్టర్ గారిని అడిగాడు.
ఇప్పుడు జనసేన అంటున్నారు, TDP అంటున్నారు కదా, మనం కొట్టేద్దాం.
మినిస్టర్ గారిని అడిగితే పాలేటి చంటి గారు ముందుకు వచ్చి నువ్వెవడు అడుగుతాకి నువ్వు తోపా పోపా తాగేసాడు మారుతుందని చెప్పి కుర్రాన్ని తోసాడు. కుర్రాన్ని తోసేపాడు పాలేటి చంటి గారి మీద కలబడేపాటికి ఆటోమేటిక్గా వాళ్ళందరూ వచ్చి కుర్రాన్ని లాక్కెళ్ళి పక్క లాక్కెళ్ళి కొట్టారు 30 మంది కుర్రాళ్ళు. అడగడం తప్పు అయిపోయింది. గ్రామ అభివృద్ధి కోసం అడుగుతుంది పాపం తప్పు అయిపోయింది కుర్రాళ్ళు.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని అన్నా నీకు మాట ఇస్తున్నా, మనకి ఇప్పుడు ఎప్పుడైనా సరే గవర్నమెంట్ వచ్చాక ఎవరినైనా ఎత్తి ఎత్తి పట్టించుకుని
ఏం జరిగిందండి? ఏం జరగలే మాకు అసలు.
కనీసం ఈది లైట్లు కూడా వేయట్లే మా పంచాయతీ. ఇంకేం అంతకుమించి అభివృద్ధి ఇంకేం జరుగుతుంది మాకు?
చూపిస్తానికి లేక
సార్ ఒక మాట సార్, ఉత్తప్పుడు వేరు. ఎలక్షన్ పీరియడ్లో అయ్యా బాబు పిన్ని మామయ్య అని కాళ్ళు పట్టుకు ఓటు అడుగుతాకు వచ్చిన వాళ్ళు ఊళ్ళోకి వచ్చి కొట్టి వెళ్తారా? ఓటు అడుగుతాకు వచ్చిన వాడు అడుగుతాడు, అయ్యా బాబు నీ దండంరా బాబు నీ ఓటు నాకేమని అడుక్కుంటాకు వచ్చిన వాళ్ళు ఊళ్ళో జనాలు కొట్టి వెళ్తారా? దానికోసం కొట్టేళ్తాకు వచ్చారా, ఓటు అడుగుతాకు వచ్చారా? వాళ్ళు
ఏదైనా అడిగామంటే కొడతామే ఆయన ఉద్యోగం.
డబ్బు పంచడం కాదు, అయ్యా బాబా నువ్వు ఓటు అడుగుతాకు వచ్చాడా? ఇప్పుడు ఈమెను పంచాయతీ మెంబర్గా నేనే నుంచున్నానండి, నాకు 240 ఓట్లు ఉంటాయి మా వాడికి. నేను పిన్ని బాబాయ్ మామయ్య తాత అని అడుక్కుంటా నేను ఓట్లేడు.
పంచాయతీ ఎలక్షన్ ఉంటే పాత కక్షలు ఆ ఎలక్షన్ చూపిస్తారు, అది వేరు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో నువ్వు ఓట్లు అడిగితే వచ్చి నీ జనాలు వేసి కొట్టి వెళ్ళిపోతారండి. కొడతాకు వచ్చారు, ఓట్లు వచ్చారా అంటే డబ్బు పంచాయతీ సరిపోద్దా? కొట్టేసాం, ఒక 50 ఇచ్చాం, ఆయన కొట్టేసాం ఒక లక్ష ఇచ్చేసాం, వీడిని కొట్టేసాం ఒక 50 ఇద్దాం. ఇదే అమ్మా బాబు పుట్టిన వాళ్ళ పిల్లలందరూ కూడా గింజేసి బతికైనా సరే ఉండతను పోతాడు. ఇవాళ పాత రోజులు వేరు, ఇవాళ వేరు. వాడేసి సొక్క కూడా మనం వేయలేము ఈ రోజున. అలా కొట్టిపోతారండి. ఎన్ని కొడతారు, ఎంతమంది కొడతారు? ఇదే ఇది ప్రజాస్వామ్య? కొత్త ప్రజాస్వామ్య లేకపోతే ప్రజాస్వామ్య సాల్వ్ చేస్తా ప్రజాస్వామ్య? ఇదండి. ఇది ఎక్కడ రాజకీయం? ఇది రాజకీయమా అని జగన్ గారు మొత్తం కొట్టండిరా మీరు, ఊరూరు కొట్టేసి ఓట్లేసి తెచ్చేయండిరా మనకి. ఎవడొస్తాయండి ఈ ఊరు కాబట్టి? యథార్థం చెప్పిన ఈ కూరాడ గ్రామం కాబట్టి వెళ్ళారు. అదే వేరే గ్రామం నుంచి అయితే గజం కదలరు, గజం కదలరు. వాళ్ళ మైకాలు గీకాలు మొత్తం పీకేసుకుని వెళ్ళిపోవడమే ఈ గ్రామం కాబట్టి. ఎందుకంటే ఇక అంతే, నేను చెప్పలేను.
ఇప్పుడు దాకా కొడాలని పక్కన ఉన్నారండి. కొడాలంటే ఏమన్నాడంటే అడుగుతుంటే నా బొచ్చు కూడా పేకలేమని ఇలా చూపించాడు. ఉన్నది ఆయనకి ఆరు బొచ్చు, ఆ ఆరు బొచ్చులు ఈ బొచ్చు చూపించాడు అనేసి మా వాడు వెళ్ళిపోయాడు. ఈ లోపల కొడాలంటే మాట్లాడుతున్నారు, మన గంగమ్మ గారి డబ్బుల గురించి ఆ డబ్బుల గురించి మాట్లాడుతునే టైంలో మా వాడు పక్కకి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఉన్న కుర్రలందరూ జెండాలు పెట్టుకుని వెళ్ళిపోతే మనం ఏమనుకుంటామంటే కుర్రోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు అనుకుంటాం, కానీ ఇలా కొడతాకి వెళ్తున్నారు అనుకోం కదా. గుప్పు చప్పుడు లేకుండా అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి కొట్టేశారు. కొట్టేసిన వాళ్ళు మళ్ళీ ఇటు కూడా రాలే, కొట్టినోడు కూడా లేడు. అదేంటంటే KodaliNani కొట్టినాడు ఎవడో కొట్టినాడు అంటే మీ కొట్టినాడు మాకు దొరుకుతాడేంటి, కొట్టించుకుని వెళ్ళిపోతే మాకు దొరుకుతాడండి.